ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారకులైన తెలంగాణ ధూమ్ధామ్ వ్యవస్థాపకులు, మొదటి నుంచి గజ్జెగట్టి ఆనాడు తన పాటతో కేసీఆర్ గారి మాట, బాలకృష్ణ గారి పాట ఆనాటి నుంచి తెలంగాణ ఉద్యమంలో అందరినీ ఉర్రూతలూగించి మళ్ళీ ఈరోజు గత సంవత్సర కాలంగా జరుగుతున్న పరిణామాల మీద ఈరోజు చాలా బ్రహ్మాండమైన ఒక షార్ట్ ఫిల్మ్ తీసి మనందరినీ కూడా ఇక్కడికి చేర్చిన పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ సాంస్కృతిక సారథి మాజీ అధ్యక్షులు, మానకొండూరు మాజీ శాసనసభ్యులు అన్న రసమయి బాలకిషన్ గారికి, వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, వారితో పాటు ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్న కళాకారులు సోదరులు సందీప్ గారు, మానుకోట ప్రసాద్ గారు, అదేవిధంగా మన తమ్ముడు పాత్ర ముఖ్యమైన పాత్ర పోషించిన సోదరుడు సంగీర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఇక పేరు పేరున అందరికీ కూడా, ఎందుకంటే శాసనసభ్యులు ఉన్నారు, శాసన మండలి సభ్యులు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. కానీ ఆడపిల్లలు ఒక్కరు కూడా లేరు. వేదిక వేదిక ముందున్న ఆడబిడ్డలందరికీ, మహిళా చైతన్యానికి, అదేవిధంగా పత్రికా మిత్రులకు పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మన పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డది రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు అని మీకు తెలుసు. ఇంకొక నాలుగు నెలలు అయితే మన పార్టీ ఏర్పడి మరి ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగేళ్ళు నిండి ఇరవై ఐదో వసంతంలోకి అడుగుపెట్టే సందర్భం. బహుశా నాకున్న అవగాహన మేరకు, ఎందుకంటే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి పద్దెనిమిది సంవత్సరాలు దాటింది. రెండు వేల ఆరు ఆనాడు ఆగస్టులో ఎప్పుడైతే కేసీఆర్ గారి కరీంనగర్ పార్లమెంట్ ఉప ఎన్నిక ఉందో అప్పటి నుంచి లెక్క కడితే నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను ప్రత్యక్షంగా చూస్తున్నా, పరోక్షంగా ఆరేళ్ళ నుంచి చూస్తా ఉన్నా. పెద్దలు మధుసూదనాచారి గారు, కర్నె ప్రభాకర్ గారు, బాలకృష్ణ గారు, ఇంకా మహమూద్ అలీ గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్న వాళ్ళు ఇరవై నాలుగేళ్ల నుంచి కూడా, దేశపతి గారు ఇరవై నాలుగేళ్ల నుంచి కూడా చూస్తూ ఉన్నవాళ్ళు. బహుశా నాకున్న అవగాహన మేరకు, నాకున్న అనుభవం మేరకు, నాకున్న ఆలోచన మేరకు గత సంవత్సరం ఏదైతే జరిగిందో ఇది మొత్తం పార్టీ పుట్టినాటి నుంచి నేటి వరకు చూస్తే అత్యంత గడ్డుకాలం అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఉద్యమంలో ఉన్నప్పుడు ఆనాడు కొన్ని ఎదురు దెబ్బలు తిన్నా, అక్కడక్కడ చిన్న సెట్ బ్యాక్స్ వచ్చినా తట్టుకున్నాం, నిలబడ్డాం. ఎందుకంటే ప్రజలు మనతోనున్నారు, ఉద్యమానికి ఉన్న శక్తి అట్లాంటిది కాబట్టి ఆనాడు తెలంగాణలోని సబ్బండ వర్ణం మన వెంట ఉన్నది అనే ఒక భావనతో అందరినీ జాగృతం చేస్తూ ఎప్పటికప్పుడు కదిలినాం. అల్టిమేట్గా కేసీఆర్ గారి దీక్ష, ఆ దీక్ష తర్వాత దీక్షా దివస్ రోజు ప్రారంభమై నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి తర్వాత తదనంతరం తొమ్మిది డిసెంబర్ నాడు దీక్ష విజయవంతమై సఫలమై ఒక ప్రకటన మొట్టమొదటిసారి దశాబ్దాల పోరాటాల తర్వాత మొట్టమొదటిసారి వచ్చిన రోజును విజయ్ దివస్గా దాన్ని జరుపుకుంటా ఉన్నాం.
అవునవును.
దేశపతి గారు చెప్తుంటాడు ఎప్పుడు, దీక్షా దివస్ విజయ్ దివస్ లేకపోతే జూన్ రెండు లేదు, నవంబర్ ఇరవై తొమ్మిది డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండు లేనే లేదు.
అయిపోయింది మాకు. రాకపోవచ్చు కదా.
అందుకే ఈ క్రమంలో వివిధ కార్యక్రమాలు తీసుకున్నాం.
రాఘవ నంబర్ ఉందా ఒకసారి చెప్పు. రాఘవ.
తీసుకున్నప్పుడు బాలకృష్ణ గారు ఒక మంచి ఆలోచనతో వచ్చినారు. ఏమన్నారంటే, నాకు మొన్న అల్గనూరులో, అన్న మీరు ఒక రోజు మా కళాకారులు, ఎందుకంటే ఉద్యమంలో ఉర్రూతలూగించిన వాళ్ళమే మేము, మాకు కూడా ఒక రోజు ఇచ్చి మాకు ఈ సంవత్సర కాలం ఏం జరిగిందనేది మేము కళారూపంలో మేము చూపెడతాం, దయచేసి తెలంగాణ భవన్లో ఏర్పాట్లు చేయించండి అని చెప్పి రసమయి బాలకృష్ణ గారు ముందుకొచ్చి వారు స్పష్టంగా వారే అడిగినారు. అడిగిన దానికి కేవలం ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు మన పార్టీ కార్యాలయము ఏర్పాట్లు చేసింది తప్ప ఇందులో మా పాత్ర పెద్దగా లేదు, వారే మొత్తం చేసి వచ్చినారు. ఇవాళ నిజంగా ఇక్కడ నించున్న మొత్తం ఇరవై రెండు నిమిషాల నిడివి గల్ల ఆ షార్ట్ ఫిల్మ్ చూస్తుంటే బహుశా టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా రేపు చూడబోయే మిగతా సోదరులకు సోదరిమణులకు కూడా దాదాపుగా బాలకృష్ణ గారికి ఏ అనుభూతి అయితే కలిగిందో, ఇక్కడ కూర్చున్న మనందరికీ ఏ అనుభూతి అయితే కలిగిందో, బహుశా కొద్ది కుడి ఎడుమ క్షేత్రస్థాయిలో చూసే ప్రతి ఒక్కరు కూడా దాదాపు అదే అభిప్రాయం, అదే ఆలోచన. అంటే సహజంగా ఎక్కడ కూడా మెలో డ్రామా లేకుండా, ఎక్కడ కూడా కృతకంగా లేకుండా, ఎక్కడ కూడా అయ్యో ఇదేదో పెట్టినట్టుంది అన్నట్టు కాకుండా చాలా సహజంగా నటించిన ప్రతి ఒక్కరు కూడా గట్టిగా చప్పట్లతో మనం అభినందన చెప్పుకోవాలి. మన మన ఇళ్లలో ఉండే మన పెద్దమ్మనో, మన చిన్నమ్మనో, లేదా మన అత్తమ్మనో ఎట్లయితే మాట్లాడతారో అట్లే మాట్లాడుతూ ఊర్లల్లో ఉన్న వాస్తవ పరిస్థితులను కూడా ఇవాళ స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు చూపెట్టిన బాలకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఈ సంవత్సరం మనం ఎదుర్కొన్న అత్యంత సవాల్, అత్యంత విషమ సంవత్సరం అని ఎందుకన్నా అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని ఆటుపోట్లు. శాసనసభ ఎన్నికల్లో అనుకోకుండా మనం ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అడ్డగోలు హామీలతోని వారు ప్రజలను కొంత అక్కడ ఇక్కడ మోసం చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని, నూరు రోజులని రకరకాల మాటలు చెప్పి మొత్తానికి గట్టెక్కినారు. మొత్తానికి మనకంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ సాధించినారు. కేవలం నాలుగు లక్షల ఓట్లు. నిజంగా చెప్పాలంటే పోలైన ఓట్లను చూస్తే కేవలం నాలుగు లక్షల ఓట్లు మనకంటే ఎక్కువ వచ్చినాయి. కానీ ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటు వచ్చినా వారిదే గెలుపు కాబట్టి వారు గెలిచినారు, ప్రభుత్వంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత మనకి వెంటనే మన సారుకు తుంటి ఎముక విరగడం, దాదాపు మూడు నెలల పాటు వారు ఆసుపత్రి పాలు కావడం, ఇదంతా కూడా ఒకవైపు అదొక సవాలు. మరొక వైపు ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు రావడం, అదే సమయంలో మరి కేసీఆర్ గారి కూతురైన మన నాయకురాలు కవిత గారిని అరెస్ట్ చేయడం, ఐదున్నర నెలల పాటు జైల్లో పెట్టడం, తిహార్ తీసుకొని పోయి, ఇంకోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ప్రతికూల ఫలితం రావడం, మరొక వైపు మన పార్టీ బ్యానర్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు పది మంది మనల్ని విడిచిపెట్టి పోవడం. నిజానికి ఇంకో ఇంకో పార్టీ అయితే కుంగిపోతుండే, ఇంకో ఇంకో పార్టీ అయితే ఈ దెబ్బలకు తట్టుకోలేక శరణుజొచ్చి అయ్యో మీకు మాత్రం కాదు అని చెప్పి జావగారిపోతుండే. కానీ పోరాటాల నుంచి పుట్టిన పార్టీ, ఉద్యమాలతో ఉద్యమాలనే ఉగ్గుపాలుగా మరి ప్రారంభించబడ్డ పార్టీ, త్యాగాల పునాదుల మీద మధుసూదనాచారి గారి మాటలో చెప్పాలంటే పదవీ త్యాగంతో ప్రారంభమై ప్రాణత్యాగంతో ప్రాణత్యాగం చేస్తానని చెప్పి సిద్ధపడి చివరికి రాష్ట్రాన్ని సాధించిన పార్టీ కాబట్టే కేసీఆర్ గారి నాయకత్వంలో గత సంవత్సర కాలంగా కూడా వారిని స్ఫూర్తిగా తీసుకునే ఇవాళ నిటారుగా నిలబడ్డాం. పొద్దున నాకు మన ఎమ్మెల్యే గారికి పేరు వద్దులే కానీ ఒక ఎమ్మెల్యే గారు అన్న గీనెవరో సర్వే చేసిండట సంవత్సర కాలం కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద అని చెప్పి ఆ సర్వే సంస్థ ఆయన తీసుకుని నా దగ్గరికి వచ్చినారు. దాదాపు అర్ధగంట నలభై నిమిషాలు వారితో గడిపిన నేను. వారు చెప్తా ఉన్నారు, సార్ మీరు నేను చెప్పేది నమ్మరు, నేను మీకు ఆనాడు కూడా చేరుకునే ప్రయత్నం చేసిన ఎన్నికల సందర్భంగా, ఆ రోజు కొద్దిగా మీ పార్టీ పరిస్థితి బాగలేదు అని చెప్పడానికి నేను ప్రయత్నం చేసిన, కానీ అప్పట్లో నాకు కుదరలేదు మీతో కలవడం. కానీ ఈరోజు నేను సంవత్సరం తర్వాత మీ దగ్గరికి ఈ ప్రభుత్వం యొక్క పనితీరు తీసుకొని వచ్చినా అని చెప్పి వారు విశ్లేషణాత్మకంగా చెప్తా ఉండే. మనల్ని విడిచిపోయి ఏ పది మంది ఎమ్మెల్యేలు అయితే పోయినారో, కాంగ్రెస్ పార్టీలో చేరినారో వారి నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ఉంటుంది అక్కడ కూడా సర్వే చేసినాడు. అరవై ఎనిమిది వేల శాంపిల్తోని ఆయన సర్వే చేసిన దగ్గర తీసుకొని వచ్చి అది చూపెడతా ఉండే. ఇక నేను దాని వివరాలు మీకు చెప్పాను కానీ, ఎందుకంటే ఆయన టీవీలో కూర్చొని చెప్తా సార్ నేను అన్నాడు, ఆయన చెప్పుకొని. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రభుత్వం మీద సర్వసాధారణంగా మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత కోపం వస్తుంది సార్ ప్రజలకు, ఎందుకంటే చూస్తారు మనోళ్ళు చాలా మంచోళ్ళు, ఓపిక గల్లోళ్ళు తెలంగాణ వాళ్ళు, ఎందుకంటే చేస్తారేమో, అవుతుందేమో, ఇస్తారేమో అనే కొంత ఓపిక పట్టే గుణం మనకు ఉంటుంది. ఎందుకంటే మన మీద దౌర్జన్యం చేసిన వాళ్ళనే దశాబ్దాలు ఓపిక పట్టినాం, గంత మంచోళ్ళు మనోళ్ళు. కానీ ఈ ప్రభుత్వం మీద మాత్రం సంవత్సరం లోపలనే తిరగకుండానే మెజారిటీ ప్రజలకు మాత్రం మనసు విరిగింది సార్. మీరు ఏదైతే సంవత్సర కాలంగా కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటాలు చేస్తున్నారో, ఇటు న్యాయపరంగా కానీ అటు ప్రజాక్షేత్రంలో కానీ చేస్తున్నారో, దీన్ని తప్పకుండా కొనసాగించండి. తప్పకుండా మళ్ళీ తిరిగి అధికారం కేసీఆర్ గారికి దక్కుతుంది, ఇది వాస్తవం అనే మాట.